అందరికీ నమస్కారం. మంగళగిరి టైమ్స్ ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే శ్రీ రాధాష్టమి. మనం కృష్ణాష్టమి ఎలా జరుపుకుంటామో అలానే రాధాష్టమి కూడా జరుపుకుంటాము. మంగళగిరి పట్టణంలో పానకాల స్వామి కొండపైకి వెళ్ళే మార్గంలో శ్రీకృష్ణుడి మందిరం అనేది ఉన్నది. ఇది గౌడీయ మఠం వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఈరోజు ప్రత్యేకత సందర్భంగా, రాధాష్టమి సందర్భంగా గౌడీయ మఠంలో పొద్దున నుంచి కూడా ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. శ్రీ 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 త్రిదండి భక్తి సుందర్ మంగళ మహారాజ్ గారి ఆధ్వర్యంలో భక్తి సంకీర్తనలు, రాధా అమ్మవారికి అభిషేకాలు, 56 రకాల నైవేద్యాలతో ప్రసాదాలతో నైవేద్యము మరియు మున్నగు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణ మహిళలందరూ కూడా పాల్గొని స్వామివారిని తిలకించుకుంటూ ఉన్నారు. మిగతా వివరాలన్నీ కూడా మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం ఎగువ సన్నిధి మెట్ల మార్గంలో శ్రీ గౌడీయ మఠ్ ఆధ్వర్యంలో గల శ్రీకృష్ణుడి గుడిలో రాధాష్టమి సంబరాలు బుధవారం ఘనంగా నిర్వహించారు. మంగళగిరి శ్రీ గౌడీయ మఠ్ పీఠాధిపతి శ్రీ త్రిదండి భక్తి సుందర్ మంగళ మహారాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాధాష్టమి సంబరాల్లో మహిళా భక్తులు పాల్గొని తిలకించారు.
ఆలోకయే శ్రీ బాలకృష్ణం, ఆలోకయే సఖీ ఆలోకయే శ్రీ బాలకృష్ణం, సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం, సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం, ఆలోకయే శ్రీ బాలకృష్ణం.
చరణనిగ్వణితనూపురకృష్ణం కరకంగత కనక కంకణకృష్ణం చరణనిగ్వణితనూపురకృష్ణం కరకంగత కనక కంకణకృష్ణం కింకిణీజాల ఘనఘణితా కృష్ణం కింకిణీజాల ఘనఘణితా కృష్ణం లోకశంకిత తారావళి మౌక్తిక కృష్ణం మౌక్తిక కృష్ణం ఆలోకయే సఖీ ఆలోకయే శ్రీ బాలకృష్ణం. సుందరనాసామౌక్తిక శోభిత కృష్ణం నందనందనం అఖండ విభూతి కృష్ణం సుందరనాసామౌక్తిక
56 రకాలతో నివేదన భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
నందనందనం అఖండ విభూతి కృష్ణం కంఠోపకంఠశోభికౌస్తుభ కృష్ణం కంఠోపకంఠశోభికౌస్తుభ కృష్ణం కలికల్మషతిమిర భాస్కర కృష్ణం ఆలోకయే సఖీ ఆలోకయే శ్రీ బాలకృష్ణం. గోవత్స బృంద పాలక కృష్ణం కృతగోపికా జాల ఖేళన కృష్ణం గోవత్స బృంద పాలక కృష్ణం కృతగోపికా జాల ఖేళన కృష్ణం నందా సునందాది ఆ నందా సునందాది సునందాది నందా సునందాది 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 నందా సునందాది వందిత కృష్ణం శ్రీనారాయణ తీర్థ వరద కృష్ణం శ్రీనారాయణ తీర్థ వరద కృష్ణం ఆలోకయే శ్రీ బాలకృష్ణం సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం తాండవ కృష్ణం తాండవ కృష్ణం.
ఓ అలరే అలారే ముకుంద మురారే కృష్ణయ్య వచ్చేది నాడే మా ఇంట విందారగించగా. అలరే అలారే ముకుంద మురారే కృష్ణయ్య వచ్చేది నాడే మా ఇంట విందారగించగా, మా ఇంట విందారగించగా. ఓ పచ్చ కర్పూరాలేసి గుమ్మా పాలల్లో తేనె పొంగళ్ళే పోసి వెన్న జున్నుల్లో విందులే చేయనా. పచ్చ కర్పూరాలేసి గుమ్మా పాలల్లో తేనె పొంగళ్ళే పోసి వెన్న జున్నుల్లో విందులే చేయనా. వేణుగానాలెన్నో ఈ రాధా గుండెల్లో, మౌనగాథలెన్నో ఈ పేద గుండెల్లో పాడనా ఊపిరై రాధాలోలా. అలరే అలారే ముకుంద మురారే కృష్ణయ్య వచ్చేది నాడే మా ఇంట విందారగించగా, మా ఇంట విందారగించగా. ఓ ప్రేమ కుటీరం మాది పేద కుటీరం, కృష్ణ సంగీతం మదిలో బృందా విహారం ప్రేమేనా ప్రాణము. ప్రేమ కుటీరం మాది పేద కుటీరం, కృష్ణ సంగీతం మదిలో బృందా విహారం ప్రేమేనా ప్రాణము. ప్రేమే ఆతిథ్యం నీకు ప్రేమే ఆహ్వానం, ప్రేమే నా జీవం కృష్ణ ప్రేమే నా దైవం స్నేహమే ప్రాణము. రాధాలోలా అలరే అలారే ముకుంద మురారే కృష్ణయ్య వచ్చేది నాడే మా ఇంట విందారగించగా. అలరే అలారే ముకుంద మురారే కృష్ణయ్య వచ్చేది నాడే మా ఇంట విందారగించగా.